భగార రైస్ చేస్తున్నానండి. స్టార్టింగ్ ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకుంటాం. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకున్నానండి. ఆనియన్స్ ఎంత రెడ్గా వస్తాయో అంత టేస్టీగా వస్తుంది భగారా రైస్. ఇలా కొంచెం రెడ్గా వస్తే చాలండి, టేస్ట్ బాగుంటుంది. మరి బ్లాక్గా వస్తే టేస్ట్ అంతా మారిపోతుంది. చూసుకోండి ఒకవేళ చేసే పని అయితే. ఒక 1 మినిట్లో ఇంకా కొంచెం ఎర్రగా వచ్చేస్తాయి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసేద్దాం. పచ్చిమిర్చి ఆ టమాటా కూడా వేసేసానండి. ఒక 2 మినిట్స్ కొంచెం మెత్తగా మగ్గించేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, ధనియా పౌడర్ అన్నీ మిక్స్ చేసి దీంట్లో వేసేసానండి. చెక్క, మొగ్గ ఈ 5, కొంచెం కొబ్బరి కూడా మిక్స్ చేసేసి మొత్తం ఒకేసారి వేసేసాను. ఒక 2 మినిట్స్ ఇలా ఉంచుకోవాలి హై ఫ్లేమ్లో. ఆ తర్వాత వాటర్ పోసేయాలి. దీనిలో పెరుగు కూడా వేసుకోవచ్చండి కావాలంటే, ఒక 2 టేబుల్ స్పూన్స్. అండ్ గీ కూడా వేసుకోవచ్చు 1 టేబుల్ స్పూను. కానీ మా ఇంట్లో ఇష్టపడరు ఎక్కువ వాటిని, అందుకనే నేను వేయను. నేనైతే రైస్ వచ్చేసి 2.5 గ్లాస్ తీసుకుంటున్నానండి. 2.5 గ్లాస్కి 5 గ్లాసెస్ వాటరు, 5 గ్లాసెస్ వాటర్ పోసేసానండి 2.5 గ్లాస్కి రైస్కి. ఇంకా దీంట్లో మీకు తగినంత సాల్ట్ అయినా రాక్ సాల్ట్ అయినా ఏదైనా వేసుకోండి. నేనైతే హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాను.
ఒక 10 మినిట్స్ తర్వాత బాగా హీట్ ఎక్కుతుందండి వాటర్. ఆ తర్వాత పోసుకుందాం.
మర్చిపోయారు.
ఇప్పుడు ఒకసారి మూత తీసేసుకొని చూసుకుందామండి.
కానీ బ్రహ్మదేవుడు మాత్రం ఈ పిల్లల్ని దూడల్ని మాయం చేసి ఉంచారు.
కొంచెం హీట్ అయింది.
కృష్ణుడేమో బృందావనంలో ఉన్న తన గోపకులను ఎంతో సంతోషపరిచాడు. ఆవులు కూడా తమ దూడల పట్ల ఎంతో ప్రేమను చూపేవి. గ్రామస్తులు తమ సంతోషానికి కారణమేమిటో తెలుసుకోలేకపోయారు.
దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం.
అసలు నిజమేమిటంటే ప్రతి ఇంటిలోనూ ఉన్నది ఆ శ్రీకృష్ణ పరమాత్మే. ఆ శ్రీకృష్ణ పరమాత్మ అన్నిటిలోనూ ఉన్నారు.
ఇలా మరిగేటప్పుడు మనం బియ్యం వేసుకోవాలండి. దాంట్లో నానబెట్టుకొని ఉంటాం కదా ఫస్ట్ బియ్యము, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. మేమైతే 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్, 2 గ్లాస్ రైస్ అయితే 4 గ్లాస్ వాటర్ అట్లా యూజ్ చేస్తాం. కొంతమంది ఏంటంటే 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ కూడా చేస్తారు. అలా ఎవరిష్టం వాళ్ళది. అంటే కొంచెం మెత్తగా, అంటే అంత మెత్తగా ఏం రాదు, కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. లేదు మాకు అలా కావాలి అని అనుకుంటే వాటర్ తగ్గించుకొని పోసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇట్లా మరిగేటప్పుడు బియ్యం వేసేసేయాలి. రైస్ వేసేసానండి దాంట్లో. ఒక 10 మినిట్స్ కావాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, లేదు కొంచెం స్లోగానే పర్లేదు అని అనుకుంటే గ్యాస్ తగ్గించుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీలో మూత పెట్టేసుకొని ఒక 10-15 మినిట్స్ కానీ ఉడికిచ్చేసుకుంటే ఇంకా భగారా రైస్ రెడీ. ఎంతో టేస్టీ టేస్టీ భగారా రైస్ రెడీ. ఇప్పుడైతే మూత తీసుకొని చూసుకుందామండి.
దీంట్లో కొత్తిమీర వేసుకుందాం.
తనక్క దొంగలి.
కొత్తిమీర వేసేసుకుందామండి. ఒక్క 5-10 మినిట్స్ అలా మూత పెట్టేస్తే వేడి వేడి భగారా రైస్ రెడీ అవుతుంది.
Sorry sorry.
చూసారు కదండి ఎంత చక్కగా వచ్చిందో భగారా రైస్. అది చేయడం చాలా ఈజీ, వంట రాని వాళ్ళు కూడా చాలా బాగా చేయొచ్చు. నేను కూడా మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి రీసెంట్గానే. కానీ 2 టైమ్స్ నేను తిన్నాను, చాలా బాగా కుదిరింది రెసిపీ. అందుకే మీకు షేర్ చేయాలని చేస్తున్నానండి. ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి అయితే ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందంటే. ఒకవేళ ట్రై చేస్తే కామెంట్ చేయండి. Please support me friends, subscribe. Recipe అయిపోయిందండి. ఒకసారి అయితే మీరు కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.